కర్నూలులో నాలుగు నూతన ఆర్టీసీ బస్సులు ప్రారంభించారు మంత్రి టీజీ భరత్. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలోని సమస్యల అంచెల వారీగా ప్రణాళికబద్ధంగా పరిష్కరిస్తుందని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. శనివారం స్థానిక కర్నూలు వన్ డిపో గ్యారేజ్లో నాలుగు కొత్త బస్సులను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి భరత్ జెండా ఊపి ప్రారంభించి అనంతరం బస్సు నడిపారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఆర్టీసీలోని సమస్యలను అంచెల వారీగా ప్రణాళికాబద్ధంగా పరిష్కరిస్తుందన్నారు. కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు నుంచి కర్నూలు, ఎమ్మిగనూరు నుండి హైదరాబాద్, ఆదోళ నుండి కర్నూలు, కర్నూలు నుండి శ్రీశైలానికి నాలుగు బస్సులను, గత నెలలో ఆరు బస్సులను, మొత్తం పది బస్సులను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. కర్నూలు జిల్లాలోని ప్రజల సౌకర్యార్థం రద్దీగా ప్రయాణించే రోడ్లలో ప్రణాళికాబద్ధంగా కొత్త బస్సులను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని మంత్రి అన్నారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని ముందుగా అన్ని రోడ్లలో బస్సుల సంఖ్యను పెంచుతున్నట్లు చెప్పారు. కర్నూలు బస్టాండ్లో ప్రజల సౌకర్యాలను ఇంకా అభివృద్ధి పరిచేలా చర్యలు చేపడతామని మంత్రి అన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కర్నూలు జిల్లాలోని ఆర్టీసీని ప్రణాళికాబద్ధంగా అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తుందన్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం గత నెలలో ఆరు బస్సులను, ఇప్పుడు నాలుగు బస్సులను, మొత్తం పది బస్సులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఆర్టీసీకి మంచి రోజులు వచ్చాయని, ఇక నుంచి ఆర్టీసీని ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడిపిస్తుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా ప్రజా రవాణా అధికారి Srinivasulu, Kurnool one depot manager Sudharani, Kurnool two depot manager Sardar Hussain, సూపర్వైజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.